హాయ్ అండి, నమస్తే. Welcome back to Lakshmidevi vlogs. మరి స్టార్టింగ్లో చూసారు కదండి చిన్న వీడియో, అలా ఉంటుందన్నమాట వీడియో మొత్తము. చూడండి, చాలా బాగుంటుంది లాస్ట్ వరకుని. మరేంటంటేనండి, అనగనగా ఒక ఊరు, ఆ ఊరు పేరు వల్లూరు. వల్లూరులో ఉంటుందండోయ్ మా అమ్మమ్మ. అమ్మమ్మకు పుట్టిన కూతురు మా అమ్మ. మరి అమ్మ అమ్మమ్మ ఒకే చోట ఉంటారు కదా, మరి పిన్నమ్మ కూడా తోడొచ్చి ఆ ఊర్లోనే ఉంటుందండి. మరి మామయ్య కూడా అక్కడేనండోయ్. మరి అందరూ అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఊర్లోని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని ఆహ్వానించేశారండి. అమ్మమ్మ, పిన్ని, అమ్మ, మామయ్య అందరూ కలిపి ఆహ్వానించేస్తే చక్కగా సరదాగా వెళ్ళొచ్చేద్దామని రెడీ అయిపోతున్నానన్నమాట. మరి ఇక్కడ వేసుకునేది ఏది బంగారం కాదండోయ్, రోల్డ్ గోల్డే. మనం బంగారాలన్నీ భద్రంగా దాచిపెట్టాంలేండి. ఎక్కడంటారా, ఎక్కడో అందరికీ తెలుసు, మీకు మీకు తెలుసు, నాకు నాకు తెలుసు. కానీ అవన్నీ చక్కగా తర్వాత మాట్లాడుకుందామండి. మరి మెల్లో తీసేసుకున్నాను కదా, చక్కగానే జడేసేసుకుందామని. ఇదిగోండి ఈ భారీ కూరలను అయితే నేను బరాబరా దువ్వేస్తున్నాను అన్నమాట. మళ్ళీ కామెంట్ పెట్టేయకండి, మామూలుగా మాట్లాడొచ్చు కదా, ఎందుకు అంత ఎటకారం అని. ఎందుకంటేనండి నా ఛానల్ పేరు ఏంటండి లక్ష్మీదేవి వ్లాగ్స్ అండి, Happy talk with Lakshmi. మరి బోరింగ్ కొట్టేవి విషాద గాథలు మీతో షేర్ చేసుకుంటే మీ జీవితంలోనూ విషాదాలుండి, ప్రయాణాల్లోనూ విషాదాలుండి. అలా సరదాగా యూట్యూబ్కి వచ్చి వీడియో ఆన్ చేస్తేనే విషాదం చూపించామనుకోండి, మరి భయపడి పారిపోయి మళ్ళీ మన ఛానల్ వంక చూడరండి ఓయ్. మరి మనం అలా విషాద కథలు చెప్తే మన ఛానల్ పేరుకి ట్యాగ్ లైన్కి అర్థం ఏముంటుంది చెప్పండి. సరదాగా మాట్లాడుకుంటాకండి. ఏదో ఒక అక్కతోనో ఒక చెల్లితోనో ఒక కూతురుతోనో ముచ్చట్లు చెప్పేస్తున్నాను అనుకోండి, మురిసిపోండి. అందుకేనండి హెల్త్ బాగోకపోతే ఊరుకుంటాను తప్ప నా హెల్త్ బాగోలేదని చెప్పను. చాలా విషయాల వరకు మీతో షేర్ చేసుకోను. ఎందుకంటే మీ జీవితంలో ఉన్న కష్టాలే ఎక్కువ అనుకోండి. అంటే మా జీవితంలో కష్టాలు ఉన్నాయని నువ్వు చూసావా అంటే మనిషి అన్న తర్వాత కాసంత కష్టము కాసంత సుఖము అన్నీ ఉంటాయి కదండి. కష్టాలు లేని మనిషి ఎవడుంటాడు చెప్పండి. అంబానీకైనా కష్టం ఉంటుంది, అడుక్కు తినేవాడికైనా కష్టం ఉంటుంది. మనం సాధారణమైన మనుషులమండి, మనకు ఉండవా? ఆ కష్టాన్ని మర్చిపోయి సరదాగా చక్కగా వీడియో చూసామే మంచి వీడియో అని అనిపించేలాగా ఇలాంటివి చక్కగా కబుర్లు చెప్తూ ఉంటానన్నమాట. అంతే, ఇంకేం అపార్థం చేసుకోకండి. ఒక చెల్లి వచ్చి కబురు చెప్తుంది అనుకోండి, ఒక కూతురు వచ్చి మీతో మాట్లాడుతుంది అనుకోండి ముచ్చటగా, ఒక అక్క వచ్చి సరదాగా ఏదో జోకులు వేస్తుంది అనుకోండి, అంతకు మించి ఏమీ కోరుకోనండి. హ్యాపీగా నేను చెప్పే మాటలకి మీ మనసులోంచి ఒక చిరునవ్వు బయటకు వచ్చిందనుకోండి, మీరు ఉన్నటువంటి డిప్రెషన్ కానీ ఇది లేదంటే నీ టెన్షన్స్ కానీ స్ట్రెస్ ఉంటుంది కదా, అవన్నీ మర్చిపోయారనుకోండి, అది నాకు హ్యాపీ అన్నమాట. అంటే కష్టాలు చెప్పను, హెల్త్ బాగాలేదని అంటే చెప్పలేదంటే చెప్పలేదని కాదండి, మీతో చెప్తాను. ఎలా చెప్తానంటే ఈ వీడియో చేయడం కుదరట్లేదు హెల్త్ ప్రాబ్లం వల్ల అని చెప్పేసి చెప్తాను తప్ప దాని మీద ఒక టాపిక్గా చేసి అయితే నేను చేయను. నాకెందుకో చేయాలనిపించదులేండి, ఆ టాపిక్ అయితే వదిలేద్దాము, ఎందుకంటే ఇక్కడ సరదాగా మాట్లాడేసుకుందాం. మరి వీడియో అయితేనే ఇదిగోండి, నేను ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయాను కదా. వెళ్తాను కానీ బయటకు వస్తేనే ఫుల్ వర్షం ఉందండి, అసలు చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. అలా నెమ్మదిగా పడుతుంటే వర్షం ఆటో ఎక్కేసి అయితే వచ్చేసానండి. మరి మొన్న ఈ మధ్య వీడియో పెట్టాను చూసారా, కుండ పైన కుండ పెట్టి టవర్లా చేశాను. అది చూడండి ఎంత గుబురుగా వచ్చిందో కదా. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా భలే విచ్చుకున్నాయి అనమాట, పర్పుల్ కలర్లో. చాలా నచ్చింది నాకు. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా, అందుకని ఇది సెట్ అయిపోయింది అలాగా. ఎందుకని దాంట్లో పెట్టిన సెకండ్ స్టెప్ కనిపించలేదు. సర్లేండి, కనిపించినా కనిపించకపోయినా మంచిగా అయితే సెట్ అయింది, చక్కగా బాగుంది కదా. అదిగో అదన్నమాట. మరి ఇలా ఇక్కడ వర్షం పడుతుంది, ఇదంతా ఖాళీ ప్లేసు. నేను ఇక్కడ ఉంటుంటే అలాంటి మొక్కలు ఎన్నో వేసేది అనమాట. ఇక్కడే వేద్దాం అనుకుంటున్నాను. సరే అండి, ఇక్కడ సెట్ చేయమంటారా? చక్కగా మొక్కలన్నీ పెట్టేసుకుందాం ఇలాగ ఒకటి ఒకటిగా అలా వేసేసుకుందాం ప్లానింగ్లో ఉన్నాను. మేమైతేనండి ఇదిగోండి చూసారా, ఇది విగ్రహాలు అన్నమాట. టెంపుల్లో పెట్టడానికి తీసుకొచ్చిన విగ్రహాలు ప్రతిష్ఠ చేయడానికి. బాగున్నాయి కదండి. మరి మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. ఓ బుజ్జి గణపయ్య చక్కగా చూడవయ్యా, ఓ లక్ష్మీ గణపయ్య రక్షించవయ్యా అనేసుకుని చక్కగా నేను నమస్కారం చేసేసుకోండి. మరి మరి గుళ్ళోని విగ్రహ ప్రతిష్ఠ కంటేనండి ఇంటి దగ్గర నుంచి బూర్లుండి పట్టుకెళ్తారంట కదండి ధ్వజస్తంభం అది ఎత్తినప్పుడు. నేనైతేనండి విన్నాను కానీ ఎప్పుడూ అంటే చూడలేదు. భీమవరాన్ని ఉండేవాళ్ళం కదా, ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు అవి వచ్చినా కానీ త్వరగా అటెండ్ అయ్యేవాళ్ళం కదన్నమాట. చిన్నప్పటి నుంచి భీమవరంలోనే ఉన్నామండి లాస్ట్ ఇయర్ వరకు, అందువలన పెద్దగా తెలియదు అన్నమాట ఇవి ఏమని. అయితే ధ్వజస్తంభం దగ్గరనే గోపురం మీద వేయడానికి బూర్లు అయితే అమ్మ వండిందన్నమాట. చెల్లి అయితేనే బిందులోకి సర్దుతుంది చక్కగానే. ఒక యాభై బూర్లు అన్నారండి, యాభై బూర్లు వచ్చేటట్టు సర్దేసింది అందులోకి. తర్వాత అవసరమైన పువ్వులు పళ్ళు అయితేనే పూల సంచులు అయితే సర్దేసుకున్నామండి. మరి మా పిన్ని, నేను, మా చెల్లి, మా మరదలు అండ్ మా పిన్ని గారు అమ్మాయి తను, మొత్తం అమ్మ అమ్మమ్మ అందరం వెళ్ళామండి. మా పెద్ద పిన్ని వస్తానంది, వెయిట్ చేసి చేసి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే వర్షము పడుతూనే ఉంది. పాపం తను రావడానికి లేట్ అయిపోతుంది, వస్తే మళ్ళీ వెళ్దాం తీసుకుని అనేటట్టుగా వెళ్ళిపోయాము. జస్ట్ మేము ఇలా గుడి దగ్గరికి వెళ్ళగానే వచ్చింది పాపము మా పిన్ని, పెద్ద పిన్ని కూడా. వీడియో తీయడం అయితే అవ్వలేదండి. అయితే నెమ్మదిగా నడుచుకుని వెళ్ళిపోయామన్నమాట. ఇప్పటి వరకు వీడియో తీసింది ఎవరు అనుకుంటున్నారు? నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, గోపికమ్మ, అదే మా చెల్లిగారి పాప అన్నమాట. అలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటేనండి మా ఫ్రెండ్ కనిపించి మాట్లాడింది. మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ కదా, చెల్లి వాళ్ళ ఫ్రెండ్ కనిపించి మాట్లాడింది అనమాట. మాట్లాడుకుంటూ అయితే నెమ్మదిగానే గుడి దగ్గరికి నడుచుకుని వెళ్ళిపోయామండి. అసలు ఎంత వర్షం పడిందో తెలుసా, బీభత్సంగా తడిసిపోయామన్నమాట. మా బుడ్డోడైతే చిన్నోడు, ఇదిగోండి తడవకుండా గొడుగు పట్టుకున్నాడు అనమాట వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు కూడా వాడే పట్టుకున్నాడు. ఇంక చూసారు ఎంత బురద బురదగా ఉందో. ఇంకంతే, దేవుడి మీద భక్తితో అలా వెళ్ళిపోతున్నాము. వర్షం పడితేనండి ఈ విగ్రహ ప్రతిష్ఠ రోజు చాలా మంచిదంటారు అనుకుంటా, అవునా కదా? ఒకసారి కరెక్ట్ కాదో చెప్పండి కామెంట్ చేసి. చక్కగా అయితే అసలు మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా, మార్నింగ్ కదండోయ్, నిన్న మధ్యాహ్నం నుంచి కూడా నాన్ స్టాప్గా అలా వర్షం పడుతూనే ఉంది. ఇక్కడైతే ధ్వజస్తంభానికి చక్కగా ఇదిగోండి క్రేన్ తెచ్చేసి, క్రేన్ అంటారా అదే క్రేన్ తెచ్చేసి అక్కడ ధ్వజస్తంభం అయితే నిలబెట్టేశారు. చక్కగా సిమెంట్ అది వేస్తున్నారన్నమాట. ఇంకా వర్షం కదా, ఇంక ఇదిగోండి ఇలా బురద బురదగానే ఉంది. చక్కగా నెమ్మదిగా లోపల ఆలయంలోకి అయితే వెళ్ళిపోయామండి. చిన్నగా ఉన్న చక్కగా ఉందండి. ఇదిగోండి ధ్వజస్తంభం దగ్గర అయితే దీపారాధన అవన్నీ అయిపోయినాయి అన్నమాట. మేము వచ్చేసరికి లేట్ అయిందనమాట. మా పిన్ని కోసం ఎదురు చూసి చూసి వచ్చేసాం ఇంకా ఆఖరికి, ఇంకా లేట్ అయిపోయేటట్టు ఉందని చెప్పేసి. అందుకని ఇప్పుడు కొద్ది ఖాళీ ఉందండి, అస్సలు ఖాళీ లేదన్నమాట. మా వాడు వచ్చి అంటున్నాడు పెద్దోడు, అమ్మ గుడి దగ్గర అస్సలు ఖాళీ లేదమ్మా, మీరు ఇప్పుడు వెళ్ళకండి అని చెప్తున్నాడండి. ఒక అరగంటకు ముందు క్రితం అయితే. ఇప్పటికైతేనే బాగానే ఖాళీ అయిందండి. మరి చక్కగా నేను చుట్టూని మూడు ప్రదక్షిణలు చేసి వచ్చేసామండి. వచ్చేసాం కదా. ఇదిగోండి ఇక్కడ ఎవరున్నారో చెప్పేయండి మరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు అండి. ఇక్కడ ఎవరున్నారు మరి? సరస్వతి అమ్మవారు అనుకుంటా. ఇదిగో సరస్వతి అమ్మవారిని ఇక్కడ పెట్టారండి. అటు సైడ్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టారన్నమాట. ఇదిగోండి మరి ఇదండి మా బుజ్జి బొజ్జ గణపయ్య. చక్కగా వినాయక చవితికి ముందే వచ్చేసారండి ఓయ్ మా ఊరైతేనే. మరి బాగున్నారు కదా, మీరు కూడా నమస్కారం చేసేసుకోండి, మరి ఆశీర్వాదం తీసుకోండి, ఓకేనా?
ఇంతకీ మా ఊరు గణపయ్య పేరు చెప్పలేదు కదండి. ఆయన పేరేంటనుకుంటున్నారు? శ్రీ లక్ష్మీ గణపతి వారండోయ్. మరి చక్కగానే ఆయన దర్శనం చేసేసుకుని నమస్కారం చేసేసుకుని ఇలా బయటకు వచ్చేసామండి. బూరెలు అయితేనే వేసామండి. అక్కడ పెద్ద గిన్నె కనిపిస్తుంది కదా, అలా గోపురం పైన ఒక మూడు బూరెలు వేసేసి మిగతావి అందులో వేసేసామండి. ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వడానికి పనికి వస్తాయి కదా అని చెప్పేసి వేసేసండి. చక్కగా బయటకు వచ్చి అక్కడ అన్న సంతర్పణ పెడుతుంటే ఆ వర్షంలోనే తడుస్తూ తినేసి వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత అమ్మ అయితేనే చీర తీసుకోమని డబ్బులు అయితే ఇచ్చిందండి. మరి ఎందుకమ్మా డబ్బులు అంటేనండి, ఆడపిల్లకి చీర పెడతారండి ఈ ధ్వజస్తంభం ఎత్తినప్పుడు. నేను చీరకు బదులుగాని బట్టలే కొనుక్కున్నాను కానండి, డ్రెస్ తీసుకున్నానండి. తర్వాత చూపిస్తాను మీకు అది, ఇప్పుడైతే కుదరలేదు. ఆ డ్రెస్ తీసుకున్నాను అన్నమాట. బాగుందండి, చాలా నచ్చింది నాకు. నాకు శారీస్ చాలా ఉన్నాయండి, బీరువా నిండా ఉన్నాయి. అవి ఎప్పుడో కానీ కట్టట్లేదు కదా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు డ్రెస్సులు వేసుకుంటున్నాను. ఎక్కువగా ఉపయోగించుకునేవి అవసరం ఉన్నాయి తీసుకోవాలి తప్ప చీర కొనుక్కోమంది కదా అని చీర కొనుక్కుంటాం ఎందుకని అది తీసుకున్నాను అన్నమాట. మరి వచ్చేస్తున్నాం కదా, ఇంకా అస్సలు సాయంత్రం వర్షం అండి, వదలనంటే వదలనందండి. ఇంక వదలకపోతే మేము వదులుతామా అని చెప్పేసి ఆటో ఎక్కేసి చక్కగానే ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎంత బాగుందో చూసారా. ఈ వీడియోని రివర్స్ చేసి పెట్టానండి, ఎందుకు అనుకుంటున్నారు, చూడటానికి వీలుగా ఉంటుందని కొద్దిగా రివర్స్ చేశాను అనమాట. ఇదిగోండి చాలా బాగుంది కదా. అసలు చుట్టూ వర్షం పడుతుంటే నేను ఆటో ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ ఎక్కలేదండి. ఈసారి అయితేనే తప్పకుండా ఎక్కేసాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారు, మీకోసమే. ఇదిగో ఇలా అందమైన దృశ్యాన్ని చిత్రించడానికి అనమాట మన కెమెరాతోని. ఫోను వర్షంలో తడిసిపోతున్నా పట్టించుకోకుండా చక్కగా వీడియో తీసేస్తుంటే నాకు పిన్ని వరుస అయ్యే పిన్ని అయితేని లోపల ఆటోలోంచి కూర్చుని, అమ్మ ఆ ఫోన్ తడిసిపోతుంది తల్లి పని చేయదు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేస్తుందండి. మరి మన మంచి సబ్స్క్రైబర్స్ కోసము ఇలాంటి దృశ్యాన్ని మిస్ చేశానంటే నాది పెద్ద తప్పు అవుతుంది కదా. చక్కగా ఎంత అందంగా ఉంది కదా, ఇది వాళ్ళకి చూపించేయాలి. రిస్క్ చేయడానికైనా నేను వెనకాడనని చెప్పేసి ఫోను వర్షంలో లైట్గా తడిసినా కానండి చక్కగా వీడియో అయితే తీసేసానండి. ఎంత బాగుందో కదా, నచ్చిందండి నాకైతే చాలా అంటే చాలా నచ్చిందనమాట. ఎంత అందంగా ఉందనుకుంటున్నారు. ఇంకా వర్షంలో ఎక్కడ ప్లేస్ అయినా ఇలా అందంగా కనిపిస్తుందండి. మరి మరి వీడియోనైతే ఆలయంలో ఉన్న వీడియోని కొద్దిగా అయితే నేను షేర్ చేసుకున్నామండి. ఇదిగోండి మా ఊరు పేరు, ఇదే అమ్మాళ్ళ ఊరు పేరు. చూసేయండి మరి, చూసేసి ఎలా ఉందో చెప్పేయండి. ఉంటానండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి మరి.